అమ్మ బెడ్ మీద తినద్దంటూ, చెప్పులు వేసుకొని తినద్దంటూ, అన్నిటికీ ఇన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే ఎలా? మన ఫోన్కి సి పిన్ బదులు I pin పెడితే ఛార్జ్ అవుతుందా? ఒక చిన్న పిన్ డిఫరెన్స్కే మన బాడీ ఛార్జ్ అవ్వనప్పుడు ప్లేస్ డిఫరెన్స్లో మనం తింటే మన బాడీ కూడా ఎలా ఛార్జ్ అవుతుంది? మనం పడుకునే ప్రదేశం డిశ్చార్జింగ్ ప్లేస్. మన డెడ్ సెల్స్ని, హార్మోన్స్ని, ఎనర్జీస్ని అంతా డిశ్చార్జ్ చేస్తుంది. అంతేనా? మన ఆత్మగారు మన దేహాన్ని వదిలేసి రకరకాల ప్రదేశాలకు వెళ్ళి కలల కంటా ఉంటారు. ఆత్మలేని దేహం శవం అవుతుంది. శవాన్ని ముట్టుకొని వస్తానని స్నానం చేసే మనం శవం పడుకున్న ఏరియాలో కూర్చొని తింటారా? అసలు ఆరోగ్యం ఎలా బాగుపడుతుంది చెప్పండి? అక్కడే డెడ్ సెల్స్ ఉంటే అక్కడే మనం తిన్న పదార్థాలకు చుట్టూతో బ్యాక్టీరియా, జెమ్స్ అన్నీ తయారవుతాయి. ఇవి తింటే అనారోగ్య సమస్యలు రాక ఇంకేమొస్తుంది? ఇంకా చెప్పులు వేసుకొని తింటాం కూడా అనారోగ్యమే తీసుకొచ్చి పెడుతుంది. ఇంకా అన్నాన్ని అవమానించిన వాళ్ళు అవుతాం. నేను తినేది అన్నం కాదండి, పానీపూరి, అది బఫీ సిస్టము, చెప్పులు వేసుకుని తినాలి అని అంటారా? అన్నం అంటే జస్ట్ రైస్ కాదు, మనం తినే ఆహారాన్ని అన్నిటినీ కూడా అన్నం అనే అంటాం. సో దాన్ని గౌరవించి నేల మీద కూర్చొని చేతులతో తిన్నప్పుడు మాత్రమే చక్కగా మన బాడీ ఛార్జ్ అవుతుంది. నేను చెప్పులు వేసుకొని తింటాను, మంచం మీద కూర్చొని తింటానంటారా? హాస్పిటల్ బిల్లు కట్టడానికి డబ్బులు రెడీ చేసి పెట్టుకోండి.